హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. చూడండి, పొద్దున్నే క్లైమేట్ ఎంత కూల్గా ఉందో. ఒకవైపు అయితే మబ్బుగా ఉంది, ఇంకో వైపు అయితే నార్మల్గా కూడా అనిపిస్తుంది. కాకులు కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకొని అన్నీ ఎక్కడికో బయలుదేరినట్టున్నాయి. అవి ఎక్కడికి వెళ్తున్నాయి మనకైతే తెలీదు. మళ్ళీ అయితే కైలాసగిరి రోప్వే దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము ఏ టెంపుల్కి వెళ్తున్నామో చెప్పనే లేదు కదా, మీరే చూద్దురు రండి. మనందరికీ వెలుగునిచ్చే సూర్యుడిని ఒకసారి నమస్కరించుకోండి. అలాగే సూర్యుడు మధ్యలో ఉంటే రైట్ రౌండ్గా చక్రాల్లాగా అయితే కనిపిస్తున్నాయి కదా, మీరు అబ్జర్వ్ చేసారో లేదో నాకు కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే జూ పార్క్ దగ్గరికి అయితే వచ్చేసామండి. నేనైతే ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా జూ పార్క్ రాలేదు, చూడలేదు. మీరు అందరూ ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇస్కాన్ టెంపుల్కి అయితే దగ్గరలో ఉన్నామండి. ఈ టెంపుల్ వచ్చేసి ఇంకా కడుతున్నట్టున్నారు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడము. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఈ టెంపుల్లో కూడా వెళ్ళి ఒకసారి దర్శించుకొని రావాలి. ఎంత పెద్ద గుడో కదండి. చూసారు కదా మేము ఏ టెంపుల్కి వచ్చామో, శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ విశాఖపట్నం టీటీడీ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇప్పుడైతే పైకి అయితే వెళ్తున్నాము. మేమైతే మెట్లపై నుంచి అయితే వెళ్ళట్లేదు, రోడ్డుపై నుంచే వెళ్ళిపోతున్నాము. రోడ్డు చూడండి ఎంత వంపులుగా అనిపిస్తుందో. పక్కనున్న మొక్కలు కూడా చాలా క్యూట్గా అందంగా కనిపిస్తున్నాయి. ఎంత బాగా చేశారు కదండి ఇక్కడంతానా. మీ అందరిలో ఆల్రెడీ ఎంతమంది చూసారో కూడా కామెంట్ చేయండి నాకు. ఇంకా గుడి లోపలికైతే వచ్చేసామండి. ఇప్పుడైతే ఎక్కువ లైన్ అయితే లేదండి, కొంతమంది ఉన్నారు. ఇప్పుడు లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇప్పుడైతే మెట్లయితే ఎక్కేసి ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాలండి. మేమైతే వెళ్తున్నాం. మా పాప అయితే ముందే మెట్లు ఎక్కిపోయింది, మేము రాలేదని చెప్పి మళ్ళీ మెట్లు దిగేసి వచ్చింది కిందకి. పాప అయితే వాళ్ళ డాడీ మీద అలిగిందనమాట, మాకే వీడియో తీసేస్తానికి వీడియో తీయలేదని చెప్పి అలిగేసి వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి. ఇంకా మెట్లకి కానీ స్టార్టింగ్లో అమ్మవారి విగ్రహం అయితే ఉందండి. ఇప్పుడైతే ఇంక ఇలా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఎక్కువ దూరం నడవాల్సిన అవసరం అయితే కూడా లేదండి, గుడి దగ్గరగానే ఉంది. ఎందుకంటే ఎక్కువ మంది జనం అయితే కూడా లేరు కదా. ఈ గంట స్తంభం వరకు అయితే వెళ్ళామండి. ఇక్కడ నుంచి అయితే మొబైల్ అయితే not allowed అని చెప్పారు. ఇంకా మొబైల్ తీసుకొని అయితే బ్యాగ్లో పెట్టేసుకునే ముందు ఇంకా ఈ వీడియో అయితే వచ్చింది ఇలాగా, అందుకని ఈ వీడియో అయితే ఇలా షేక్ అయిపోయిందండి. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. మేమైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళామండి. అక్కడైతే గర్భగుడిలోకి వెళ్ళాక మనకు అర్చన అయితే చేస్తారండి. నిజం చెప్పాలంటే దేవుడిని చూడడానికి నిజంగా రెండు కళ్ళు అయితే సరిపోలేదండి, అంత అద్భుతంగా అయితే ఉంది. నాకైతే చూస్తూ ఉండిపోవాలని అనిపించింది ఇంకా అక్కడే. ఇంక ఇప్పుడైతే బయటకు వచ్చామండి. బయట కింద నుంచి పైనుంచి కిందకి వ్యూ మాత్రం చూడడానికి చాలా బాగుందండి. మేము ఎక్కడైతే చూస్తున్నామో ఆ లోపు ఈ టెంపుల్లో కూడా వెళ్ళి ఒకసారి దండం పెట్టుకుని అయితే వచ్చామండి.
ఇంకా మా బుడ్డిగా నా చేయి పట్టుకొని అయితే నన్ను నడిపిస్తున్నాడు వాడు. వాళ్ళ అక్క ఏం చేస్తుంది, వీడు కూడా అదే చిత్తిని పనులు అయితే చేస్తున్నాడు. చూడండి ఎలా ఎక్కేస్తున్నాడు, పైన ఏముందో చూడడానికి అని చెప్పి వాడు కూడా ఎక్కిపోతున్నాడు పైకి. ఇంకా పిలుస్తున్నా సరే రావట్లేదు. ఆ గుడికి ఇటువైపు కూడా ఇంకో గుడి అయితే ఉందండి. ఇంకా ఆ గుడి దగ్గరికి కూడా మేము వెళ్ళైతే దండం పెట్టేసుకుంటున్నాము. మా వాడైతే అస్సలు రావట్లేదు, ఎంత చిత్తిని పనులు అయితే చేస్తున్నాడో అస్సలు చెప్పిన మాట వినట్లేదండి. చూడండి ఎంత ఆ చెట్లు అవి ఎంత పచ్చగా కనిపిస్తున్నాయో కదా చూడడానికి. ఇంకా మా వాడైతే చూడండి వాడు కూడా వెళ్ళిపోయాడు, మళ్ళీ చూడడానికి వెళ్ళిపోయాడు. ఇటు నుంచి కిందనేమో పూసలు అయితే దొరికాయి అనమాట, వాటిలో ఏరుకోవడానికి అని చెప్పి పరిగెట్టి పరిగెట్టి అయితే వెళ్ళిపోతున్నాడు. నేను తీసుకురావడానికి వెళ్తే అస్సలు రాలేదు. మళ్ళీ వాళ్ళ డాడీ అయితే వెళ్ళాడు, రాను రాను అంటుంటే చూడండి వాళ్ళ డాడీ అయితే ఎలా ఎత్తుకుని అయితే తీసుకుని వెళ్తున్నాడు. ఇంక ఇక్కడ ప్రసాద్ ఇంకా ప్రసాదం అయితే పెట్టారండి. ప్రసాదం అయితే తీసేసుకున్నాము. మా పాప అయితే వాళ్ళ తమ్ముడికి వాళ్ళ డాడీకి తనే తినిపిస్తుందంట. నాకు కూడా ఫస్ట్ అయితే తినిపించిందండి. దానికి ఇలా తినిపించడం అంటే చాలా ఇష్టం. ఈ లోపు అయితే మా దగ్గరికి అయితే ఒక కాకి అయితే వచ్చిందండి. కాకి అయితే ప్రసాదం అయితే పెట్టాము. మేము దగ్గర ఉన్నామని అది తినట్లేదు. ఇంకా మెట్ల దగ్గరకు వచ్చి అయితే కాసేపు అయితే కూర్చున్నామండి. చూడండి మా వాడు ఒక్కడే మెట్లు దిగేస్తాడంట, ఎవరిని దించొద్దని చెప్తున్నాడు. వాళ్ళ అక్కేమో వాడిని అసలు వదిలిపెట్టట్లేదు, వాడైతే అసలు ఉండే ఉండట్లేదు. ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా బయలుదేరేస్తున్నాము. ఇది వచ్చేసి అయితే గుడి చుట్టూరు అనమాట. ఇందాక ఫ్రంట్ నుంచి అయితే వచ్చాం కదండి, ఇప్పుడైతే బ్యాక్ నుంచి అయితే వెళ్తున్నాము. చూడండి గుడి బ్యాక్ సైడ్. ఇంకా దర్శనం అయితే బాగా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. బయలుదేరే ముందు టిఫిన్ తినడానికి అయితే షాప్కి అయితే వెళ్ళాలి, పిల్లలకి ఆకలిస్తుంది కదా. ఇప్పుడైతే కోనసీమ టిఫిన్ సెంటర్కి అయితే వచ్చామండి. ఇదేంటో స్టూల్స్ అన్ని ఎండలో పెట్టారండి బాబు. ఇప్పటికే ఎండ చాలా ఎక్కువ చేస్తుంది ఇక్కడ. ఇక్కడ సంక్రాంతికి అన్నిటికీ అయితే welcome అయితే చెప్పారు. ఇంకా మా పాప అయితే బోండాలు అయితే అడిగింది, బోండాలు అయితే తీసుకున్నారు. చాలా వేడివేడిగా ఉన్నాయంట, కాలిపోతున్నాయని పట్టుకోలేకపోతుంది. ఇంత వేడిగా ఉందేంటి మమ్మీ అని అడుగుతుంది. ఆయిల్లో నుంచి తీస్తే వేడిగా ఉండకపోతే చల్లగా ఉంటుందా అనేసి అన్నా నేను. ఈ లోపు అయితే నా కోసం మా వారైతే మసాలా దోశ అయితే తీసుకొని వచ్చారు. పూరి అయితే లేదంటండి, అయిపోయిందంట. టిఫిన్ అయితే అంత పెద్దగా టేస్ట్ అయితే లేదు కానండి, చట్నీస్ మాత్రం చాలా బాగున్నాయి. నాకు చట్నీలు బాగా నచ్చాయి. ఇంకా టిఫిన్ కూడా అయితే తినడం అయితే అయిపోవచ్చిందండి. ఇప్పుడైతే ఇంకా తినేసేసాక మళ్ళీ ఇంటికైతే బయలుదేరిపోతాము. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అయితే అవుతుందండి. ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇస్కాన్ టెంపుల్ అయితే ఒకసారి దర్శించుకొని అయితే వెళ్ళిపోతాం. Please subscribe.